అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మాజీ సీఎం రాజంపేట పార్లమెంటు bjp అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఆయన సోదరుడు పీలేరు కూటమి అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సోమవారం ఉదయం తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం పత్తేగడ పంచాయతీ నగిరిపల్లిలో జరిగిన పోలింగ్ బూత్లో వీరు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. వీరితో పాటు మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తనయుడు నల్లారి నిఖిలేష్ రెడ్డి, అదేవిధంగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సతీమణి నల్లారి తనుజారెడ్డి, కుమారుడు అమర్నాథ్ రెడ్డి, కోడలు శమారెడ్డి, కుమార్తె వైష్ణవిరెడ్డి, అదేవిధంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు సంతోష్ కుమార్ రెడ్డి తదితరులు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు.